పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. జగమే జై కొట్టిన జెండా, ఏ జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా, ఎత్తుకో బలే బలే పట్టుకో, పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. అమరుల త్యాగాలు కళ్ళారా చూసింది అమ్మ మనసే అల్లాడిపోయింది. 60 ఏళ్ల అరిగోసనే తీర్చంగా సోనియమ్మ తెలంగాణనే పంచింది. తెగువతోటి తల్లి ముందడుగు వేసింది, తెలంగాణ తల్లి సంకెళ్ళు తెంచింది, వెలుగుతోటి మన వాకిళ్ళు నింపింది, తరతరాల తల రాతను మార్చింది. ఎన్నో ఇచ్చెను మనకే, ఎంతో చేసి తనకే ఏమిచ్చాం ప్రతిఫలముగా.
పార్టీ ఉంటుంది, నేను ఉంటాను. కంచెన్ గంగన్న, షాదుల్లా డాక్టర్ సాబు, సీను, అందరం అందుబాటులో ఉంటాం.
చేస్తాం సార్.
సార్ మెయిన్ మెయిన్ సార్ అంత ఊర్లే కులం ప్రతి కులం కులంకి అందరు మెయిన్ మెయిన్ వాళ్ళని తీసుకొచ్చి
అందరికి కదిలిచ్చిర్రు. అవుట్ రేట్ అయిపోయింది. మెజార్టీ రావాలి మనకి, ఎందుకంటే మనకి అగ్ని పరీక్ష.
భారీ మెజార్టీ రావాలి.
అందరి అన్ని ఏ కులాల అన్ని కులాల మంచి వాళ్ళని చూసి మంచి
సపోర్ట్ ఉంటే అవుతుంది అంటున్నా.
మంచి
కష్టపడతాం మేము.
అందరము నేను ముగ్గురం కలిసి
మనం ఫుల్ మెజార్టీ వస్తుంది సార్. స్టేషన్లో కూడా రెండు మూడు
మన పనితనం మెజార్టీ వస్తేనే మనం పని చేసినట్టు మనకు రిజల్ట్ అంతే. అదొక్కటి దృష్టిలో పెట్టుకొని మనం అది చేయాలి.
మన గుడికి అంతా తెలుసు, అంత పాతలే నాకైతే మొత్తం అంతా తెలుసు.
అరే మీకు ఏది ఉన్నా నడేం రాత్రి పని చేస్తాడు సార్.
ఇంతమంది వచ్చి చాలా సంతోషం.
కొద్దిగా వెనుకబడి ఉన్నది ఇప్పటిదాకా సార్.
మేము గరీగాళ్ళము, చూసుకోండి సార్. మీరు కూడా సార్ అన్ని
కొన్ని సంఘాలు
సంఘాలు అన్నిటికీ.
కాన్స్టిట్యున్సీలో డిచ్పల్లి మండలం గన్పూర్ గ్రామం నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై ఇక ముందు భవిష్యత్తులో కూడా అభివృద్ధి జరుగుతున్న పూర్తి నమ్మకంతో వివిధ పార్టీల నుంచి కాంగ్రెస్, మన బీఆర్ఎస్ పార్టీ నుంచి, బీజేపీ పార్టీ నుంచి, ఇతర పార్టీల నుంచి భారీ ఎత్తున డిచ్పల్లి మన గన్పూర్ గ్రామం నుండి కాంగ్రెస్లో చేరడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు ఎంతో సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తున్నాము.